హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము చీజ్ ఇంట్లోనే బర్రె పాలతోని తయారు చేసి పిజ్జా చేయాలనేసి అనుకుంటా ఉన్నాము. మా ఆయన రాక రాక వంట రూమ్లోకి వచ్చిండు. వంట రూమ్లోకి వస్తే చాలు ఏదైనా పిల్లలకి స్పెషల్ చేసి పెట్టాలని చెప్పేసి వస్తూ ఉంటాడు అనమాట. నేను చేసే చపాతీలు, బజ్జీలు, రైస్ ఇట్లాంటివి కాకుండా పిల్లలకు వెరైటీ ఫుడ్ తినిపించాలని చెప్పేసి ఏదో ఒక ప్రయోగం అయితే చేస్తూ ఉంటాడు అనమాట. అంటే పిజ్జా అంటే మా ఆయన పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు చీజ్ అయితే తయారు చేయడానికి బర్రె పాలు పొయ్యి మీద పెట్టినామన్నమాట. అవి గోరువెచ్చగా అయిపోయిన తర్వాత నిమ్మకాయ పిండుతూ ఉన్నాడు. ఒక రెండు నిమ్మకాయలు పిండుకున్న తర్వాత పాలు అనేవి ఈ స్టేజ్కి వచ్చి పాల నుంచి చీజ్ అనేది సపరేట్ అయిపోయింది. ఇంకా వాటర్ మొత్తం తీసేస్తూ ఉన్నాం అనమాట. మొత్తం అంటే పిండిన కొద్దీ వాటర్ వస్తూనే ఉంటాయి ఆ చీజ్లో నుంచి. ఆ చీజ్ ఏదైతే అంటే పాలలో నుంచి ఆ పద ఏదైతే ఉందో ఆ చికెన్ పదార్థం అంతా ఒక దగ్గరికి వచ్చేసింది అనమాట. దాన్ని చీజ్. అయితే ఆ చీజ్లో నుంచి మనం పిండిన కొద్దీ వస్తూనే ఉంటాయి వాటర్ అంతా పిండుకుంటేనే మనకు చీజ్ అనేది మంచిగా తయారైపోతుంది అనమాట. ఒక నీట్గా ఉన్న క్లాత్లోకి అదంతా వేసేసుకొని పిండుతూ ఉన్నాడు అనమాట బావ. ఇంకో తర్వాత చూడండి ఒక ముద్దలాగా తయారైపోయింది. ఇప్పుడు క్లాత్లో నుంచి బయటికి తీసిన తర్వాత కూడా మనం చేతితో పిండుతా అంటే మస్తు వాటర్ వస్తూ ఉంటాయి అనమాట. మనం కొద్దిసేపు ఏదైనా బరువు పెట్టుకున్నా ఆ వాటర్ అన్ని వెళ్ళిపోతాయి. కాకపోతే వెంటనే పోవాలని చెప్పేసి మా ఆయన మొత్తం దాన్ని పిండేస్తూ ఉన్నాడు అనమాట. అందులో నుంచి వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇంకో ఇట్లా ఒక కవర్లో పెట్టుకుంటా ఉన్నాడు ఆ చీజ్ని. ఒకవేళ మనం పన్నీర్ తయారు చేయాలనుకుంటే పాల నుంచి పన్నీర్ కూడా తయారు చేయొచ్చు. బాగా కాగిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకుంటే పన్నీర్ తయారవుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మకాయ పిండుకుంటే చీజ్ అనేది తయారైపోతుంది అనమాట. మనం
మొత్తానికి ఇట్లా తయారైంది చీజ్ అనేది ఇట్లా తయారైందన్నట్టు ఒక ముద్దలాగా గట్టిగా ఇట్లా టై ఇట్లా టైట్ చేసి దానిలో పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇట్లా తయారైంది అనమాట. ఇప్పుడు పిజ్జా చేసిన ప్రాసెస్ చేద్దాం. అట్లనే షాప్కి వెళ్ళి ఇంకో చీజ్ ప్యాకెట్ కూడా తీసుకురావడం జరిగింది. కొంచెం మొజరెల్లా చీజ్ ఎక్స్ట్రా ఉండని అని చెప్పి తీసుకురావడం జరిగింది, తక్కువ పడుతుంది అనుకొని. ఇంకా పిజ్జాకి డోకు కూడా ఈస్ట్ దొరికింది, ఒక డో తయారు చేసుకున్నాం. పిజ్జా తయారు ప్రాసెస్ అనేది తర్వాత ఎప్పుడైనా చెప్తా. పిజ్జా తయారు చేసుకొని తిన్నది మాత్రమే ఇప్పుడు దీనిలో చూపెట్టబోతున్నాం అనమాట.
అంటే చీజ్ తయారు చేసి
ఆ చీజ్ తయారు చేసి పిజ్జా చేసుకున్నదే చూపెట్టబోతున్నాం. ఇక డో కూడా తయారు చేసుకున్నా, ఇట్లా డో కూడా నేను తయారు చేసుకున్నా, ఈస్ట్ దొరికింది కాబట్టి
అయితే మాకు ఈస్ట్ దొరికింది.
ఇట్లా ప్రూఫ్ అవుతుంది మంచిగా.
ఏదైతే do prepare అయిందో ఆ ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా దాన్నే ఇట్లా స్ప్రెడ్ చేసిన వల్లే ఇట్లా పిజ్జా బేస్ అనేది తయారైపోయింది. దాని మీద
ఇప్పుడు టమాటో బ్లెండ్ లాంటిది అంటే పిజ్జా సాస్, ఇది పిజ్జా సాస్ అన్నట్టు పిజ్జా సాస్ అని దొరుకుతుంది ఎక్కడైనా, పాస్తా అండ్ పిజ్జా సాస్ ఇట్లా దొరుకుతుంది. దీన్ని మంచిగా మంచి టమాటా వాసన మంచిగా అనిపిస్తూ ఉంటుంది, తింటే కూడా పిజ్జా తిన్నట్టు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అంటే పిజ్జా తిన్నట్టు పిజ్జానే కదా. ఇట్లా సాస్ని ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టూ. ఈ టమాటో బ్లెండ్ అనేది ఎంత చిక్కగా ఉంటే అంత మంచిగా పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది పిజ్జా. ఓకే, నెక్స్ట్ మనం తయారు చేసుకున్న చీజ్, ఇది మనం తయారు చేసుకున్న చీజు, ఇది తెచ్చిన చీజు. తెస్తే నూట ఇరవై ఐదు రూపాయలకి వచ్చింది అన్నట్టు. నూట నూట ఇరవై ఐదు రూపాయలకి ఎన్ని గ్రాములు ఇది? Two hundred grams.
ఎనభై రూపాయల పాలలో కూడా ఎంత ఎన్ని గ్రాములు వచ్చింది అనేది కూడా చూద్దాం. ఇప్పుడు
ఎన్ని గ్రాములు ఉంది బావ?
మనం తయారు చేసింది నూట ముప్పై తొమ్మిది నూట నలభై గ్రాములు అయింది. కానీ దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, ఎటువంటి కెమికల్స్ వాడలేదు. ఇదేమో ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, దానికి కెమికల్స్ వాడతారు, అట్లాంటిది ఉంటుంది అనమాట. ఇది ఎనభై రూపాయల తయారైంది, అది నూట ఇరవై రూపాయలకు వచ్చింది. ఓకేనా?
ఆల్రెడీ కట్ చేసి వచ్చింది. ఇప్పుడు మేము ఈ చీజ్ని మంచిగా తురుముకోవాలి. ఇంకో పిజ్జాకి కావాల్సిన క్యాప్సికమ్, టమాటా, ఆనియన్, ఇంకా కార్న్ కూడా ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇది డీ ఫ్రిడ్జ్లో నుంచి పిజ్జా తయారు చేసే ముందు బయట పెట్టినాం అనమాట.
కొంచెం బయట పెట్టినాం.
ఇంకో ఏదైతే పిజ్జా బేస్ ఉందో దాని మీద టమాటా బ్లెండ్ తర్వాత మనం తయారు చేసుకున్న చీజ్ని మొత్తం ఇట్లా ఒక లేయర్ లాగా వేసేసుకుంటా ఉన్నాడు బావ.
దాని తర్వాత కొంచెం ఆనియన్, దాని తర్వాత కొద్దిగా క్యాప్సికమ్,
తర్వాత టమాటా.
టమాటా, ఇవి కార్న్, స్వీట్ కార్న్.
నాకైతే స్వీట్ కార్న్ మస్తు ఇష్టం అనిపిస్తుంది పిజ్జా పైన, మంచిగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు వెజ్ పిజ్జా తయారు చేస్తూ ఉన్నాం. ఒకవేళ మనకి చికెన్ పిజ్జా కావాలి అని అనుకుంటే దీని మీద చికెన్ ముక్కలు వేసుకుంటే అయిపోతుంది కదా బావా?
చికెన్ ముక్కలు వేసుకుంటే చికెన్ పిజ్జా, మటన్ ముక్కలు వేసుకుంటే మటన్ పిజ్జా.
అబ్బా మటన్ పిజ్జా ఉండదేమో బావా.
కాకపోతే చికెన్ ముక్కలు ఉడికే ఉండాలి. ఈ వెజ్ అయితే మనం ఏది అది లేకుండా తింటాం కదా, ఏది ఉడకకున్నా కొంచెం పచ్చి పచ్చి అయినా తినచ్చు. కానీ నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా
ఉడకాలి కాబట్టి ఉడికించినయే పెట్టుకోవాలి పిజ్జా మీద.
ఉడకాలి కదా, పెట్టుకోవాలి.
పన్నీర్ పన్నీర్ అవసరం లేదు కదా బాబా, పన్నీర్ డైరెక్ట్ పెట్టుకోవచ్చు పన్నీర్.
పన్నీర్ పన్నీర్ డైరెక్ట్ పెట్టుకోవచ్చు. పన్నీర్కి ఆల్రెడీ ఉడికి పాలు ఉడికిన దాని నుంచి వస్తాయి కదా పన్నీరు. చీజ్ అనేది కాలాలి. ఈ చీజ్ నేను ఏమనుకునేది అంటే ఏ కొవ్వు నుండో తీస్తారు అనుకునేది. ఇట్లా పెట్టేసుకోవాలి. Microwave plus convection
Microwave plus convection
seven minutes.
రెండు కలిపా బావా? సెవెన్ మినిట్స్ తర్వాత ఏమవుతుందో చూద్దాం ఇక.
మొత్తానికి పిజ్జా అయిపోయింది, సౌండ్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇట్లా పట్టుకోవడానికి పట్టుకోలేదు మనకి, ముట్టుకుంటే ఘోరంగా కాలుతుంది ఇది. ఇప్పుడు దీనికి కొంచెం అంటుకుంటుంది అన్నట్టు, మన దగ్గర తీసేది లేదు కాబట్టి ఎట్లా తీసుడు ఇప్పుడు.
బేక్ అయిందా బావా? మంచిగా చీజ్ అయితే మంచిగా మెల్ట్ అయింది.
బేక్ అయింది.
వా, నోరు ఊరుతుంది.
ఇట్లా సలాదంతో అయ్
కొంచెం వేడిగా ఉందా బాబా?
వేడిగా ఉంది, ఇట్లా తీయాలి. నెక్స్ట్ ఇలా కట్టెలు కూడా, ఇవన్నీ ఆధారాలు కావాలి. ఇవన్నీ ఆధారాలు ఉంటేనే పిజ్జా అనేది కరెక్ట్ ఉంటుంది.
నాలుగు ముక్కలుగా, మేము నలుగురం ఉన్నాం కాబట్టి నాలుగు ముక్కలుగా కట్ చేస్తాను. అంటే తినడానికి ఈజీగా ఉండాలని ఖచ్చితంగా కట్ చేస్తారు పిజ్జాని.
కట్ చేసుకోవాలి,
బాబు మరి గిదెట్లా, ఇది లేకపోయినా చేసుకోవస్తుందా? అదేంటిది
చేసుకోవస్తుంది. అంటే కింద నుండి మనం ఓవెన్లో పెట్టినప్పుడు కింద నుండి కూడా మంచిగా అది రా బేక్ కావడానికి ఇది పెట్టినామన్నట్టు ఇది ఆర్డర్ చేసుకున్నాం.
బేక్ కావడానికి?
అంతకుముందు పిజ్జాలు తినేది మేము, ఎప్పుడు కాదు, అంతకుముందు చాలా రోజుల కిందట ఎక్కువ పిజ్జాలు తినేది. ఇప్పుడు పిజ్జాలు తినడు బంద్ చేసాం, దొడ్డు అవుతామని. ఈ పాలది అనేది కొవ్వు పదార్థం కదా, పాలు ఎక్కువ తాగితే కూడా కొవ్వు వస్తుంది. చీజ్ కూడా కొవ్వు పదార్థమే, బాగా కొవ్వు పదార్థం అనమాట. ఇక పిజ్జా స్టార్టింగ్ ఇట్లా వేసి దీనిపైన ఇట్లా వేసుకోవాలి. ఓకే,
తర్వాత టమాటో
టమాటో బ్లెండ్, టమాటో బ్లెండ్ని ఇలా వేసుకోవాలి.
బ్లెండ్.
ఓకే, ఇది తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, ఎక్స్ట్రా చీజ్ లాగా ఉండాలి కాబట్టి దీనిలోనే ఈ పైనే కొందరు ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా వేస్తారు టాపింగ్స్ అన్ని. మనకు చీజ్ పైన వస్తుంది అన్నట్టు మంచిగా
ఓకే, అట్లా ఉండడం వల్ల
కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇంకా అన్నీ ఎక్స్ట్రా చీజ్ లాగా.
అంటే టేస్ట్ అయితే ఆల్మోస్ట్ అదే.
అట్లనే ఈ కూరగాయలు నార్మల్గా అయితే పిల్లలు తినరు, ఇట్లా అయితే కథం పిజ్జా అని చీజ్ పోతే అది ఇది పోతే పొట్టు పొట్టు తింటారు. ఇప్పుడు చీజ్ తక్కువ పడుతుంది అన్నట్టు ఇక అట్లయితే చీజ్ ఏర్పడది, ఇట్లయితే చీజ్ తక్కువ పడుతుంది. ఎక్స్ట్రా చీజ్ లాగా ఇట్లా మంచిగా ఉంది. మళ్ళీ ఇంకొక పిజ్జా, నెక్స్ట్ పిజ్జా పెట్టుకుందాం. ఓకే, సేమ్ మైక్రోవేవ్ కన్వెన్షన్, కొంచెం తక్కువ పెడదాం,
ఎన్ని నిమిషాలలో బేక్ అవుతుంది బావ?
తొమ్మిది నిమిషాలు పెడతాను.
తొమ్మిది నిమిషాలు. మంచిగా పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయి. పైన కానీ కింద డో ఏదైతే ఉంటుందో అది కూడా మంచిగా బేక్ అయింది.
తింటా అంటే ఎట్లుందో చూద్దాం పద, అందరం కలిసి తిందాం. ఫస్ట్ ఇది తిన్నాక మళ్ళీ అది అది తిందాం,
సీజనింగ్ ఇంకా అదే చిల్లీ ఫ్లేక్స్.
వేసుకొని తిందాం. మేము తయారు చేసిన ఫస్ట్ పిజ్జా ఫస్ట్ అయితే తింటాము. ఈ ఆర్గనో చిల్లీ ఫ్లేక్స్ రిలయన్స్ ఫ్రెష్లో దొరుకుతాయి అనమాట. ఇవి తీసుకొచ్చుకున్నాము. ఇవి ఆర్గనో చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటేనే వీటికి రుచిలాగా అనిపిస్తుంది. అంటే మనకి సాల్ట్ కారం వాడతాం కదా, అందుకని ఆర్గనో చిల్లీ ఫ్లేక్స్ మనం వేసుకోవాలన్నమాట.
ఆరిగానో అంటే మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ అంటే కొంచెం కారం అంతే.
ఆరిగానో అంటే దాని సాల్ట్ కూడా ఉంటుంది, కారం ఎవరు కారం వద్దు.
నాకొద్దు,
నాకు కావాలి.
సరే సరే అయితే నేను కాదు.
నాకు కూడా కావాలి కొంచెం. నాకొద్దు, నా మొత్తానికి వద్దు.
ఓకే కాదు, ఇది లేనిది ఫస్ట్ కనిగానికి తీసుకురా, కానీ పొట్టి కనిగా ఫస్ట్ నువ్వు తీసుకో ఒకటి. మిల్కి నువ్వు తీసుకోమ్మా, ఇది తీసుకోమ్మా, మంచిగా ఉంటుంది.
అరే వస్తలేదు.
వేడి వేడిగా ఉంది. ఆహా, స్మెల్ అయితే మంచిగా వస్తుంది.
ఫస్ట్ తినుల్లి.
ఇదొద్దు, పక్కన పెడతాను దేనిలో నేను. ఇది వద్దు అంతే.
ఇవి కూడా తిను,
వద్దు డాడీ.
ఇవి కూడా తింటేనే బలం వస్తుంది మరి.
బ్రెడ్ అయితే మంచిగా బాగా మంచిగా కుక్ అయింది కింద.
మంచిగా కుక్ అయింది, మంచిగా బేక్ అయింది.
సూపర్. అవును, డాడీ చేసిందంట, నువ్వే చేసినావా డాడీ? సూపర్, ఘోరంగా సూపర్ ఉంది.
డో మంచిగా అసలు మంచిగా బేక్ అయింది బాబా. మనం
ఫ్లఫీగా ఉబ్బింది మంచిగా. ఎట్లుందమ్మా మనకి?
సూపర్,
సేమ్ మనం అక్కడ తిన్నట్టే ఉందా? మంచిగా వేడివేడిగా తింటే, అయితే రెండు కలిపి ఒకసారి తెచ్చుకొని తిందాం అనుకున్నాం, మూడు కలిపి వేడివేడిగా తింటే మంచిగా ఉంటుందని ఇట్లా ఒక్కొక్క
ఎక్సలెంట్. మూడు చేసిలా
మూడు అయితే ఇప్పుడు రెండోది వస్తుంది ఇక.
డోలు మూడు తయారైనాయి.
డో అంటే బ్రెడ్ లాగా.
ఈ పిజ్జా తినడం ద్వారా దొడ్డు అవుతారు. అంటే డైరెక్ట్ పాలు తాగు పాలు తాగరా బుజ్జి, పాలు తాగరా కన్నీ అని అంటాం కదా, అలా కాకుండా డైరెక్ట్ పిజ్జా చేసిస్తే దొడ్డు దొడ్డు అవుతారు అంటారు. ఎందుకంటే డైరెక్ట్ పాలలో ఉన్న కొవ్వు పదార్థం అంతా తాగుతారు అన్నట్టు. ఇక తింటారు అన్నట్టు, తింటారు తాగుతారు కాదు.
మళ్ళీ మనం ఈ పచ్చి కూరగాయలు కూడా తింటాం.
మంచిగా ఉడికినాయి, సగం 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 బాయిల్ అయినట్టయితే కూరగాయలు, చీజ్ మొత్తం బాయిల్ అయిపోతుంది. మంచిగా బేక్ అయిన పిజ్జా సూపర్ ఉంది.
అప్పుడైతే
ఇంకో పిజ్జా మళ్ళీ తెచ్చుకొని తిందాం.
అప్పుడైతే
మా పిల్లలు నేను ఏదైనా చేసి పెడతా చిటిక్కోమని, ఇప్పుడు బాగా చేసింది కదా పిజ్జా, చిటిక్కుమని మాయమవుతుంది.
స్పెషల్ అయితే టక్కన మాయం చేస్తారు. ఇంకా అన్నం ముందర పెట్టు గంట సేపు చూస్తారు.
నెక్స్ట్ అయితే డబల్ చీజ్ పిజ్జా అనమాట. మొత్తం పైననే చీజ్ బాగా వేసిండు, కింద కూరగాయలు పెట్టిండు. ఇక ఈ పిజ్జా టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం ఇంకా.
అంటే డబల్ చీజ్ అంటే బాగా వేసిన చీజు, కూరగాయలు పెట్టంటే కింద చీజ్ వేయాలి పైన చీజ్ వేయాలి, కానీ నేను చీజ్ మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి పైన మాత్రమే వేసిన అన్నట్టు.
ఓకే ఓకే
డబల్ అంటే డబల్ మంచిగా డబల్ కనబడుతుంది కానీ సింగిల్ చీజే.
చీజ్ ఎక్కువ ఉంటే టేస్ట్ ఎక్కువ ఉంటుందా బాబా?
చీజ్ ఎక్కువ ఉంటే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది అన్నట్టు.
కొందరు డబల్ చీజ్ అని కూడా ఆర్డర్ చేస్తారు కదా.
అవును,
సెకండ్ పిజ్జా తినడానికి పిల్లలు ఆతృతగా వేచి చూస్తారు. నేను రెండో చపాతి మూడో చపాతి అంటే వద్దంటారు, ఒకటే చపాతి తిని చాలంటారు. అదే పిజ్జా కాబట్టి వాళ్ళకి నోరు ఊరుతుంది. ఇంకో బాబా మిరియాల పొడి, అయ్యో ఏం కాదు బాబా.
కొంచెం ఎక్కువ పడ్డది.
మాకు లక్కీగా స్మార్ట్లో ఇవి దొరికినాయి అనమాట. ఏవైతే ఈ సీజనింగ్లు ఉంటాయో ఇవి ప్లస్ టమాటో బ్లెండ్ ఇది
ఇంకా దీనిలో టాపింగ్స్ బొచ్చెడు ఉంటాయి. అలాపినా ఉంటుంది, చికెన్ ఉంటుంది, ఇంకా మిరపకాయలది అది ఏంది రెడ్ది మిర్చిలాగా ఉంటుంది, అది వేస్తారు. ఓ చాలా బాగా పన్నీర్ కూడా ఉంటుంది, పన్నీర్ వేసుకోవచ్చు.
మళ్ళీ బాగా కారం ఉంటుంది బాబా అది.
పన్నీర్ పన్నీర్ పిజ్జా.
పన్నీర్ పిజ్జా పన్నీర్ వేసుకోవచ్చు, కార్న్ పిజ్జా ఉంటుంది, కార్న్ వేసుకోవచ్చు.
ఓన్లీ కార్న్ పిజ్జా కూడా అట్లా కూడా ఉంటుంది.
అంటే చాలా రకాలు ఉంటాయి. దా తిందుదా ఇక.
అబా సూపర్ అంటే సూపర్ ఉంది.
మా ఆయన అసలు ఎప్పుడైనా వంట రూమ్లోకి రాడు. వంట రూమ్లోకి వస్తే మాత్రం ఏదైనా స్పెషల్ ఖచ్చితంగా, అంటే నేను చేసే రోజు వెరైటీ కాకుండా వేరే స్పెషల్ చేయడానికే వస్తాడు. పిజ్జాలో మాత్రం మా ఆయన నాకైతే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. అంటే బయట తిన్న పిజ్జా కన్నా కూడా ఇట్లా వేడి వేడిగా అసలు మంచిగా అనిపిస్తుంది. ఆ టేస్ట్ తెప్పిస్తాడు అనమాట ఖచ్చితంగా. ఆ do prepare చేయడం కానీ, ఇంకా ఓవెన్ ఉన్నందుకు మంచిగా బేక్ అయిపోతుంది. పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటా ఉన్నారు.
ఇవరిదాకా వీడు క్యాప్సికమ్ తీసేసిండు, చీజు చీజ్ లోపలేసి టాపింగ్స్ పైన వేస్తే, ఇప్పుడు టాపింగ్స్ అన్ని లోపల ఉన్నాయి, అవన్నీ నమిలి మింగుతాడు అంతే ఇక.
బాగుంది బాగా.
ఓ మొత్తం చీజ్.
బయట పిజ్జా తినే రేట్ల మనం ముగ్గురం మంచి పిజ్జా మీద తృప్తి తీరే వరకు చేసుకోవచ్చు ఇవన్నీ. అంటే మామూలుగా డో ఎంతకు దొరికింది బాబా? Do packet యాభై రూపాయలు.
ఈస్ట్ ఈస్ట్ అంటే మనం ఇరవై ముప్పై సార్లు వాడచ్చు ఈస్ట్ ప్యాకెట్.
అయ్యో do packet అంటున్నా, ఈస్ట్.
ఇంకా మైదాపిండి, ఇది మైదాపిండితో చేస్తారు. మైదాపిండి చాలా తక్కువ రేటే ఉంటుంది, నలభై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుంది కిలోకి. ఆ నలభై రూపాయల పిండితోని పది సార్లు వేయచ్చు, ఇట్లా పది ముప్పై పిజ్జాలు చేయొచ్చు. ఓకేనా? ఇక ఆనియన్ క్యాప్సికమ్ రేట్ నీకు తెలుసు.
ఇంట్లో ఉండేటి. టమాటో బ్లెండ్కి
టమాటా బ్లెండ్కి ఒక యాభై రూపాయలు వేసుకో.
యాభై రూపాయలు. ఇంకా
అంతే కలిపి ఇప్పుడు మేము మొత్తం మేము మొత్తం ముగ్గురం తినడానికి ఒక అరవై రూపాయలు అరవై రూపాయల దాకా ఖర్చు అయి ఉంటుంది, అరవై డెబ్బై రూపాయల దాకా.
ముగ్గురు కాదు, నలుగురు డాడీ,
గీవిటికి ఎక్కువ ఉంటుంది. అయ్యో వీటికి కూడా ఇది ఆరు రూపాయలు ఒకటి ఉంటుంది, ఆర్గానో చిల్లీ ఫ్లేక్స్ ఆరు ఆరు పన్నెండు రూపాయలు. ఇది మొత్తం ఒక హండ్రెడ్ రూపీస్ లోపలనే ముగ్గురం కడుపు నిండా మంచిగా. ఇవి యూరోపియన్స్ లాగా, యూరోపియన్స్ ఏం చేస్తారు, నలుగురం నలుగురం అయ్యో మర్చిపోతానా.
ముగ్గురం డాడీ, మీరిద్దరు ముగ్గురు అంటారు.
అయితే మొత్తం అందరం తినొచ్చు, మంచిగా అందరం తినొచ్చు వంద రూపాయలలో. మేము కడుపు నిండా, యూరోపియన్స్ ఎట్లా తిన్నారో అక్కడ వాళ్ళకి ఇట్లా తింటారు కదా పిజ్జాలు చేసుకొని, అట్లా మేము కడుపు నిండా తినగలుగుతున్నాం అనమాట ఒక వంద రూపాయలలో.
రెండు పిజ్జాలకే కడుపు ఫుల్ అయిపోయింది, మంచిగా అనిపిస్తుంది. ఇదండి మా ఆయన ఇంట్లోనే చీజ్ తయారు చేసి ఇట్లా పిజ్జా తయారు చేసి ఇచ్చిండు మాకు. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓవెన్లోనో కాదు, మన పొయ్యి మీద కూడా పెనం మీద కూడా ఎక్కువసేపు చిన్న మంటలో ఉడికించి కూడా పిజ్జా చేసుకోవచ్చు. మేము ఇదివరకు అది కూడా అట్లా కూడా తయారు చేసి చూసినాం. ఇంకా ఈ do preparation ఇదంతా బాగా ప్రాసెస్ అనుకున్న వాళ్ళు బ్రెడ్ మీద కూడా మనం ఇట్లా చీజ్ తయారు చేసుకొని ఇవే ఏవైతే కూరగాయలు ఉన్నాయో అవి వేసుకొని బ్రెడ్ పిజ్జా కూడా తయారు చేసుకొని పిల్లల్ని సాటి పిల్లల్ని సాటిస్ఫై చేయొచ్చు అనమాట. ఇట్లా సిటీస్కి దూరంగా ఉన్నప్పుడు మనం పిజ్జా తినాలనుకునే కోరిక ఇంట్లోనే తీర్చుకోవచ్చు అనమాట.
ఇప్పుడు వీళ్ళు బయట బయట పిజ్జా అంటేనే చిరాకు పడతారు, ఎందుకంటే అట్లా అట్లా తయారు చేయొచ్చు అన్నట్టు ఇట్లా మంచిగా.
ఇంకా ఇంట్లో చీజు మన పాలతోని బర్రె పాలతో చేసింది కాబట్టి టేస్ట్ కూడా సూపర్ ఉన్నది. Thank you, bye
Bye bye
Bye bye,
bye.
bye. Subscribe చేసుకోండి.
<laughs> subscribe చేసుకోండి.
మొత్తం ఖర్చు వచ్చేసి మళ్ళీ ఒకసారి రాసుకున్నాం, ఎందుకైనా మంచిదని, తప్పు చెప్తే మంచిగా ఉంటుందని ఒకసారి రాసుకొని చెప్తాను. చీజ్కి ఎనభై రూపాయలు అయింది. దీనిలో కలిపిన మైదా పిండికి పదిహేను రూపాయలు అయింది. పదిహేను రూపాయల వరకు అంటే మూడు పిజ్జాలకి, మొత్తం మూడు పిజ్జాలకి పదిహేను రూపాయలు అయింది. ఆర్గినో చిల్లీ ఫ్లేక్స్ పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలది వాడుకున్నాం. దీనిలో టమాటో బ్లెండ్ అరవై రూపాయలది పట్టింది. ఆనియన్ క్యాప్సికమ్ టమాటో పదిహేను రూపాయలది పట్టింది. ఇది కో స్వీట్ కార్న్తో సహా పదిహేను రూపాయలు అంటే సగం కంకే మూడు ఇటుక అయింది అన్నట్టు, మూడు ఇటుక అయింది.
సహా
మొత్తం నూట ఎనభై రూపాయల ఖర్చు వచ్చింది మూడు పిజ్జాలకి, నూట ఎనభై రూపాయలు ఇంట్లో తయారు చేసుకుంటే.
ఇంట్లో తయారు చేసుకుంటే ఇక మన ఓవెన్ కాబట్టి అన్నీ.
మనోడు కాబట్టి ఎక్కువ చీజ్ చేసుకున్నాం కాబట్టి ఇట్లా ఖర్చు వచ్చింది. ఇంకా తక్కువ చీజ్ చేసుకుంటే చీజ్ కాస్ట్ తగ్గుతుంది, ఇంకా తక్కువ టమాటో బ్లెండ్ కూడా తక్కువ వేస్తాం, ఇంకా మీరు కొంచెమే వేసుకోవాలి కానీ మేము ఎక్కువ ఎక్కువ వేసుకొని ఇట్లా చేస్తున్నట్టు. దీంతో పాటుగా మూడు నాలుగు రూపాయలు కరెంట్ బిల్ కూడా వస్తుంది.
<laughs> కాకపోతే మంచి సాటిస్ఫై అబ్బా ఇట్లా ఇన్ని మూడు పిజ్జాలు తిన్నందుకు మంచిగా కడుపు నిండా హాయిగా. అదే అక్కడ తింటే దానికి ఎంత అవుతుందో దీనికి ఎంత అవుతుందో అని ఒకటి రెండు తిని సపదాకుంటాం.
అవును అదనమాట. తనకి అది నా పట్టుని మళ్ళీ.